హనుమంతుని జన్మ కథ. మన పురాణ ఇతిహాసాల్లో ప్రధాన దైవాలుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల పేర్లు వినిపిస్తుంటాయి. మన ఇతిహాసాల ప్రతి కథలో వీళ్ళ ప్రమేయాలు తప్పకుండా ఉంటాయి. అటువంటి మన పురాణాల్లో చాలామంది దేవుళ్ళు ఉన్నారు. కానీ వారిలో అందరిలో ఎంతో దైవశాలి, యుక్తిశాలి, అందరిలో ఉన్న భయాన్ని పోగొట్టే బలశాలి అయిన మన ప్రధాన దైవం ఎవరనే సంకోచం లేకుండా వచ్చే పేరు వాయుపుత్ర హనుమాన్. మారుతి, పవనపుత్ర, అంజనపుత్ర, హనుమంతుడు అని పిలువబడే ఆంజనేయుడు. అతడు శివుని 11వ అవతారంగా చిత్రీకరించబడతాడు. ఈ ఆంజనేయుని వారి జననం ఎలా జరిగింది, జన్మగాథ ఏమిటి? అంజనా అనే ఆడవానరానికి మరియు కేసరి అనే మగవానరానికి జన్మించాడు. ఈ కారణంగా ఆంజనేయుణ్ణి అంజనీపుత్ర, కేసరి నందన అని కూడా పిలుస్తారు. వేదాల ప్రకారం అతని తల్లి అంజన. ఆమె ఒక అప్సరస. ఆమె శాపం కారణంగా భూమిపై ఒక వానరంగా జన్మించింది. ఆమె శివుని అవతారం అయిన హనుమంతునికి జన్మనిచ్చింది. తరువాత శాపం నుంచి విముక్తి పొందింది. వివిధ కారణాల ప్రకారం హనుమంతుని పుట్టుకకు వేరొక కారణం ఏమిటంటే, అయోధ్య రాజు దశరథునికి తన భార్యలకు దైవిక సంతానం కలగడానికి తనకి అగ్నిదేవుడు పాయసాన్ని ఇచ్చినప్పుడు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు జననానికి కారణం అయిన ఆ పాయసంలోని కొంత భాగాన్ని ఒక పక్షి లాక్కొని దానిని ఒక అడవి మీదుగా వెళుతూ అంజన పూజలో నిమగ్నమైన చోట పడవేయగా, వాయుదేవుడు ఆ పాయసాన్ని అంజన చాచిన చేతుల్లో పడవేయగా అంజన ఆ పాయసాన్ని వెంటనే స్వీకరిస్తుంది. ఆ దయతో అంజన తగిన సమయంలో హనుమంతునికి జన్మనిస్తుంది. ఆ విధంగా ఆ పరమశివుడు వాయుదేవుని దయ మరియు ఆశీర్వాదంతో కోతి మరియు వానర రూపంలో అవతరించాడు. అంజన మరియు కేసరి ఆయన తల్లిదండ్రులుగా ఉన్నారు. హనుమంతుని మూలానికి సంబంధించిన మరో కథ విష్ణు పురాణం, నారదీయ పురాణాల ద్వారా తీసుకోబడింది. నారదుడు యువరాణి మోహానికి బలి అయినాడు. ఆ యువరాణి అతనికి పూలమాల వేయడానికి, అతను శ్రీ విష్ణువుగా కనిపించడానికి తన దేవుడైన విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. అతను హరిముఖం అడిగాడు. హరి అంటే విష్ణువు, ముఖ్ అంటే ముఖం. కానీ విష్ణువు బదులుగా కోతి ముఖం ప్రసాదించాడు.
అది తెలియక నారదుడు యువరాణి దగ్గరకు వెళ్ళాడు. అది చూసిన ఆస్థానమంతా కోతి ముఖం చూసి నవ్వుతారు. నారదుడు ఆ అవమానాన్ని తట్టుకోలేక విష్ణువు ఏదో ఒక రోజు వానరుడి సహాయంపై ఆధారపడతాడు అని నారదుడు శపిస్తాడు. విష్ణువు నారదుని మేలు కోసమే అని విష్ణువు బదులిస్తాడు. ఎందుకంటే అతను వివాహ బంధంలోకి అడుగు పెట్టగానే అతను తన సొంత శక్తిని తగ్గించుకుంటాడు. హరి కోసం నారదుని అభ్యర్థనలో వానరానికి ద్వంద్వ సంస్కృతార్థం ఉందని విష్ణువు వివరిస్తాడు. అది విన్న నారదుడు తన ఆరాధ్య దైవం చేసే లోక కళ్యాణ కార్యక్రమాలను గుర్తించనందుకు, శపించినందుకు పశ్చాత్తాపం పడ్డాడు. కానీ విష్ణువు అతనికి పశ్చాత్తాపం పడవద్దని చెప్పాడు. శాపం కూడా ఒక వరంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది హనుమంతుని పుట్టుకకు దారితీస్తుంది. అతని సహాయం లేకుండా రాముడు రావణుణ్ణి చంపలేడు. హనుమంతుడు పుట్టిన వెంటనే అంజనాదేవి శాపం నుంచి విముక్తి పొందింది. ఈ విధంగా హనుమంతుని జన్మ గురించి తెలుసుకునే ప్రధాన గాథలు.